భీమిలి నియోజకవర్గంలో ఉప్పాడలో భీమిలి క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన Freedom Cup twenty twenty five టోర్నమెంట్లో చేపలుప్పాడ వారియర్స్ జట్టు విజేతగా నిలిచింది. పదహారు సంవత్సరాల నిరీక్షణకు ముగింపు పలికిన ఈ టోర్నమెంట్లో ఫైనల్ మ్యాచ్లో స్పార్టన్స్ జట్టును ఓడించి ఉప్పాడ వారియర్స్ జట్టుగా విజేతగా నిలిచింది. స్పార్టన్స్ జట్టు రన్నర్స్ అప్ గా నిలిచింది. ఘనంగా ముగిసిన కార్యక్రమంలో MLA Ganta Srinivas Rao, ఆయన కుమారుడు గంటి రవితేజ, నరేంద్ర, కె అప్పారావు, ఎస్ రవికుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విజేతల జట్టుకు అభినందనలు తెలిపారు.
ఎన్నోసార్లు ప్రయత్నించాం. చివరికి ఈ రోజుకి విజయం సాధించినందుకు మరొకసారి మీకు అందరికీ కంగ్రాచులేషన్. మనం సెమీఫైనల్స్ మన టీం వచ్చిన సార్లు నాకు తెలిసి ఈ టీంలో ఏ టీము వచ్చి ఉండదు. కానీ ఫ్రీడమ్ ఫైనల్ కూడా ఒకసారి వెళ్ళాం. ఇంతకుముందు ఫ్రీడమ్ కొట్టాం అది, కానీ కలర్ డ్రెస్సులు కాదు, వితౌట్ కలర్ డ్రెస్ కొట్టాం. కానీ కలర్ డ్రెస్లో మాత్రం ఫస్ట్ టైం కొట్టాం. కాబట్టి ఈ సంతోషకర విషయం సందర్భంగా మన సోనా గారు పట్టిన అద్భుతమైన క్యాచ్లకి మన కొండబాబు గారు అలాగే సిబియా చెరొక రెండు క్యాచ్లకి రెండు ఐదు వందలు అనౌన్స్ చేశారు. వాళ్ళందరూ చెప్పండి.
అక్కడ అక్కడ అక్కడ
ఇది సెవీ గారు ఫైవ్ హండ్రెడ్, కొండ గారు ఫైవ్ హండ్రెడ్ కుర్రోళ్ళు ఎంకరేజ్ చేసి.
ఆ? అది కెమెరా అవ్వట్లేదు, అవ్వట్లేదు చూడు. ఆ, చూడే ఒకసారి. ఆ, చూడు ఒకసారి. వీడియో తీ, వీడియో వీడియో ఓపెన్ చేయి. అవుతుందా?
Okay, thank you. మీరు కుర్రోళ్ళు అలా ఎంకరేజ్ చేస్తుండాలి ఎప్పుడు. మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.